మా నియోజకవర్గ సమస్యలపై చర్చించేందుకే సీఎం రేవంత్ రెడ్డిని కలిశామంటున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. కాంగ్రెస్ లో చేరుతున్నాము అనే ప్రచారాన్ని ఖండించారు ఆయన. మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ అందిస్తారు.
ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఉన్నారు. మీరు ఒక సీనియర్ పొలిటీషియన్, రెండుసార్లు ఎంపీగా కూడా పనిచేశారు. ఇప్పుడున్న పొలిటికల్ సిచ్యువేషన్లో, రాజకీయ పరిస్థితుల్లో నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిస్తే ఏమవుతుంది అనేది ముందు భావించారేమన్నా? ఇంత దుమారం ఇంత దుమారం జరుగుతుందని అనుకున్నారు?
దేనికోసం ఏం దుమారం ఉందంటే, దుమారం అంటే దుమారం నెంబర్ వన్, దుమారం నెంబర్ టూ, దుమారం నెంబర్ చెప్పండి.
ఎస్, ఖచ్చి ఖచ్చితంగా కా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి బార్డర్ మెజారిటీ ఉంది.
ఏం దుమారం? మాకు దుమారం గురించి తెలియదు మాకు.
ఈ సందర్భంలో ఒక నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళి ముఖ్యమంత్రిని కలవడం,
మరి వా వాళ్ళేమో ఫుల్ మెజార్టీ అంటారు, మీరేమో బార్డర్ మెజార్టీ అంటారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే మాకు భారీ మెజార్టీ ఉన్నది, మాకు ఫుల్ మెజార్టీ ఉన్నది, మాకు ఏం కాదు, మాకు అవసరం లేదని కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటే మీరేమో బార్డర్ మెజార్టీ ఉందంటారు మీరు అంటున్నారు. మేము పోవాల్సింది మరి ఆయన ముఖ్యమంత్రి, అందరు ముఖ్యమంత్రి, ఏదో కాంగ్రెస్ పార్టీకో లేదో వేరే వారికో కాదు కదా. మాకు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పౌరునికి కూడా యాజ్ ఎ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నేను రెండుసార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యే గెలిచినాను. మరి మేము గతంలో ఇచ్చిన మేము అభివృద్ధి పనులు ఏదైతే ఇచ్చినామో కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్స్ ఫండ్ కానీ, స్పెషల్ డెవలప్మెంట్స్ ఫండ్ కానీ, ఎంపీ ల్యాడ్స్ కానీ, ఎన్ఆర్ఈజిఎస్ కానీ, మరి ఇంకా ఇతరత్ర పంచాయతీరాజ్ కానీ, ఆర్అండ్బి సంబంధించిన నిధులు కంటిన్యూ చేయాలి. ఆ వర్క్స్ని ఎక్కడ ఆపద్దు. మరి ఇవన్నీ ఆగిపోతున్నాయి, మాకు ప్రజల నుంచి సమస్యలు వస్తున్నాయి. నేను ఒక ఎంపీగా నాకు ఆ ఏడు నియోజకవర్గాలలో నా ఎంపీ ల్యాడ్స్ కూడా ఇవన్నీ నేను ఇచ్చినాయి, అన్నీ ఆగిపోతున్నాయి అని మా ప్రజలతోటి ఫిర్యాదులు వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా పోవాల్సి వచ్చింది కాబట్టి పోయినాము.
మీరు
తుఫాన్ ఉన్నదా, లేకపోతే బార్డర్ ఉన్నదా, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ బార్డరా, పాకిస్తాన్ బార్డరా, అవన్నీ నేను చూడలేదు. మా బాసు కూడా, మా కేసీఆర్ కానీ, మా ఇతర మా మా జిల్లా మంత్రి కానీ, కేటీఆర్ గారు కానీ ఎవరు కూడా మాకు ఆ ఫ్రీడమ్ ఉన్నది. మాకు మా అభివృద్ధి కోసం ఎక్కడైనా పోతాం, ఎవరినైనా కలుస్తాము. మాకు
ఇప్పుడు మీ జిల్లాలో ఉన్న ఇంకో ఎమ్మెల్యే హరీష్ రావు, మాజీ మంత్రి, మీ జిల్లాకు సంబంధించినటువంటి లీడర్, ఆయన కూడా ఏమైనా అడిగారా వెళ్దామానో, లేకపోతే మీరు కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారు మాతో వస్తారా, లేకపోతే మేము వెళ్ళాలా అని?
వాళ్ళంతా వాళ్ళంతా సీనియర్ నాయకులు, వాళ్ళని ఎందుకు అడుగుతామండి మేము?
అంటే మీరు వెళ్తున్నట్టుగా చెప్పారా కనీసం?
సీఎం గారిని సీఎం గారిని హరీష్ రావు గారిని ఎందుకు అడుగుతాం?
మరి
ఇప్పటి వరకు మేము సీఎం గారిని కానీ మా జిల్లా మంత్రి గారిని ఏ విషయంలో కూడా మేము అట్లా అడిగి పోవాలన్నా వద్దా అని పర్మిషన్ తీసుకునే అంత మాకు ఆ ఉద్దేశం మాకు వాళ్ళకు లేదు. మా మీద వాళ్ళకి ఏమైనా మా మీద డౌట్ ఉంటే మేము వాళ్ళకి అడిగిపోతుంటే మేము
సెక్యూరిటీ కావాలంటున్నావు, లేకపోతే మీకు ఎక్స్ట్రా ఎస్కాట్ కావాలంటున్నావు, డీజీపీకో కమిషనర్కో చెప్తారు కామన్గా.
డెఫినెట్గా చెప్పినానండి, చెప్పినాను.
ఇంటెలిజెన్స్ చీఫ్కు చెప్పడం అనేది కొంత డిఫరెంట్గా కనిపిస్తుంది కదా.
ఇలా అదొక పార్టే కదా. మేము పోయింది రేవంత్ గారిని అడిగింది, that is the one of the part. మొత్తం అదే దానికోసమే పోలే మేము. ఆల్రెడీ శివ శివధర్ రెడ్డి ఎవరైతే ఐజీ ఇంటెలిజెన్స్ ఐజీ ఉన్నాడు, ఆయన పోయి మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత ఆయన కొన్ని విషయాలు మాకు చెప్పిండు, టైం ఇచ్చిండు, ఇస్తా అన్నాడు. అదే తరహాలో అక్కడ కూడా
అంటే చాలా మందికి వస్తున్న అనుమానం ఏంటంటే అపాయింట్మెంట్ విషయంలో మీరు ఎట్లా అపాయింట్మెంట్ అడిగారు, అంత ఈజీగా అపాయింట్మెంట్ ఎట్లా దొరికిందనేది.
ఇప్పుడు ఎప్పుడో అడిగినాం అపాయింట్మెంట్, వాళ్ళు నిన్న పిలిచిండ్రు అంతే. మరి ఇప్పుడు అడిగింది కాదు కదా, ఆయన వారం పదిహేను రోజుల క్రితం అడిగినాం.
సెక్యూరిటీ రీజన్స్, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలను కంటిన్యూ చేయాలన్న విషయంలోనే కలిసాం. అధిష్టానం పైన మాకు నమ్మకం ఉంది, ప్రతి విషయాన్ని అధిష్టానానికి ఇన్ఫార్మ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఆ స్వేచ్ఛ పార్టీలో ఉందంటున్నారు కొత్త ప్రభాకర్ రెడ్డి. ఓటీ స్టూడియో.